నమస్తే ఆల్, మన కోసం మంచి మంచి మూవీ ముచ్చట్లు తీసుకొచ్చాను. ఎన్టీఆర్ అన్న Devara ప్రమోషన్లో మాట్లాడుతూ సముద్రంలో షూటింగ్ చేస్తున్నప్పుడు వాతావరణం చాలా వేడిగా ఉందట. అలాంటి టైంలో మన ఎన్టీఆర్ అన్న సముద్రం మధ్యలో ఒక సీన్ చేస్తున్నాడట. అప్పుడు మన ఎన్టీఆర్ అన్న ఆ వేడికి తట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారట. పక్కనే ఒక చిన్న గదిలో ఏసీ ఉందట. ఆ సముద్రంలోని వేడికి తట్టుకోలేక ఎన్టీఆర్ అన్న ఆ గదికి వెళ్దామనుకున్నాడట. కానీ శివగారు లాస్ట్ సీన్ చేసిన తర్వాత వెళ్దామని చెప్పాడట. ఎన్టీఆర్ అన్న శివగారి మాట విని ఆ సీన్ చేసిన తర్వాత రూమ్కి వెళ్ళాడట. ఆ వేడికి ఎన్టీఆర్ అన్న చచ్చిపోతానేమో అని భయమేసిందట. ఎన్టీఆర్ అన్నకి ఫ్యామిలీ కూడా గుర్తుకురాలేదట ఆ టైంకి. అంతలా ఆ వేడికి తట్టుకోలేకపోయాడు మన ఎన్టీఆర్ అన్న. మొత్తానికి ఆ సీన్ కంప్లీట్ చేసి వెళ్ళాడట. నిజంగా మన ఎన్టీఆర్ అన్నకి సినిమా అంటే ఎంత ఇష్టమో ఈ ఒక్క సీన్ మనకు అర్థమవుతుంది. మన ఎన్టీఆర్ అన్న తన అభిమానుల కోసం ఇంతలా కష్టపడుతున్నాడు. హ్యాట్స్ ఆఫ్ టు ఎన్టీఆర్ అన్న. మరిన్ని మూవీ ముచ్చట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.